सीआंजने प्रसन्नांजने प्रभादिवका प्रकीर्तिद भजे वायुपुत्र भजे वाला भजेखं पवित्रम भजे सूर्यपुत्रं भजे रुद्रूप सूर्य भजे, भजे ब्रह्मम बटंसुं శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ఎంత మహావీరుడైనా ఆయన ఎప్పుడు ప్రసన్నంగానే ఉంటాడు మీరు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని సంపూర్ణంగా పయనించి కిందికి చూడడానికి భయపడక్కర్లేదు హాయిగా నమస్కారం చేసుకోవచ్చు హనుమంతుడు తీవ్రమైన కోపంతో ఉన్నట్టుగా ఎప్పుడూ విగ్రహాలు తయారు చేయరు ప్రసన్నాంజనేయం ఆయన ప్రసన్నంగానే ఉంటాడు ప్రభా దివ్యకాయం ఎప్పుడూ కాంతితో వెలుగొందుతూ ఉంటుంది శరీరం అయింది కోతి కదా అని సందేహించవలసిన అవసరంలా హనుమంతుడంత అందమైన వాడు మానవుల్లో కూడా ఉంటా ఉంటాడా చెప్పడం కష్టమే ఎందుకంటే ఎప్పుడు మన శరీరమైనా సహజమైన కాంతితో ప్రకాశించాలి ప్రభా దివ్యకాయం అని ఒడ్డూరు అచ్చుతరామయ్య గారు అందుకున్నారు నీ తేజస్సుతో నీ శరీరం ప్రకాశించాలి కానీ ఓటు పూసేసి మధ్యాహ్నం ఓటు రాసేసి సాయంత్రం ఓటు తీసేసి ఇలా ఎన్ని చేసినా మేకప్ టేకప్ ఇంకేం ఉండదు ఆ సహజమైన తేజస్సు కొంతమందికి ఉండొచ్చు మిగిలిన వాళ్ళకి ఎలా వస్తుంది బాగా చదువుకుంటే వస్తుందమ్మా మొహమాటం లేకుండా చెబుతున్నా బ్రహ్మ తేజస్సు అంటే విద్య విద్య ఉండాలి అందులో సంస్కృత విద్య ఉండాలి సంస్కృత విద్య ఎంత సంస్కృతం నువ్వు నేర్చుకున్నావు ఎన్ని స్తోత్రాలు చదువుతున్నావు ఎన్ని అర్థాలు తెలుసుకున్నావు ఆ సంస్కృతంలో ఉన్న రామాయణం భారతం భాగవతం లాంటి గ్రంథాలు ఈవేళ తాత్పర్యాలతో సహా దొరుకుతున్నాయి రోజూ ఒక గంట సమయం పెట్టుకుని చదవండి రామాయణం అప్పుడు తేజస్సు వస్తుంది ప్రభాదివ్యకాయం అంటే అర్థం అది ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం ఆయన్ను ఆశ్రయిస్తే ఆయన చరిత్ర చదివితే ముఖ్యంగా సుందరకాండ చదివితే మనమంతా శక్తివంతులు అవుతాం అప్పుడు అఖండమైన కీర్తి వస్తుంది అదే ప్రకీర్తి ప్రదాయం మనకందరికీ ఆయన కీర్తిని ఇస్తాడు ఏదో ఫేమస్ ఫేమస్ అంటున్నారు కదా అందరూ ఫేమస్ అవుతారు సుందరకాండ చదివితే అందులో ఉన్నట్టు చేస్తే చదివి ఇలా మూసేగానే ఫేమస్ అవరెక్కడ సుందరకాండ మీద కూడా ఇదే అపనమ్మక చదవగానే ఉద్యోగాలు వచ్చేస్తాయి చదవగానే పెళ్ళి లేకపోతే హనుమంతుడు కవలేదు పెళ్లి మీకు ఎందుకు అవుతుంది హనుమంతుడు ఏమైనా ఉద్యోగం చేశాడా సాఫ్ట్వేర్ హార్డ్వేర్ కనుక్కోండి ఏమి చేయాలి దూకమన్నప్పుడు సముద్రం దూకాడు లేనప్పుడు వచ్చి బాణమే కూర్చున్నాడు మనకు ఉద్యోగం గురించి హనుమంతుడిని ఆశ్రయించింది కానీ సుందరకాండ చదివితే అందులో ఉద్యోగం వచ్చే లక్షణాలు ఉన్నాయి పెళ్ళయ్యే లక్షణాలు ఉన్నాయి అసలు మనిషిగా సుఖంగా ఉండే లక్షణాలు అన్నీ ఉన్నాయి అందువల్ల అవుతాయని చెప్పారు పెద్దలు సుందరకాండ సవిస్తే అవుతాయంటే నువ్వు చదువుతావని అవగాహన చేసుకుంటావని నీ జీవితానికి అన్వయం చేసుకుంటావని ఆచరిస్తావని చెప్పారు తప్ప పుస్తకం ఊసేకైనా అయిపోతాయని ఎవరు చెప్పలేదు ఎక్కడ ప్రభాదివ్యకాయం ప్రదాయం భజే వాయుపుత్రం వాయుదేవుని కుమారుడైన హనుమంతుడికి నమస్కారం భజే వానగాత్రం వానం అంటే తోక మన గోదావరి జిల్లాల వాళ్ళకి ఈ మాట బాగా వర్తిస్తుంది ఈయన కూడా కొయ్యలు కూడా వాడు కాబట్టి ఈ మాట రాసి ఉంటాడు వాళ్ళమే ఆయనకి గాత్రం వేరే గాత్రం అక్కలేదు గాత్రం అంటే శరీరం గాత్రానికి రెండు అర్థాలు ఉన్నాయి కంఠస్వరం ఒకటి మొత్తం శరీరం ఒకటి ఆయన గాత్ర కచేరీ చేశారంటారు అంటే గొంతుతో పాడారు యుద్ధంలో వంద మంది క్షతగాత్రులయ్యారు అంటారు గొంతు పాడవడం కాదు శరీరం గాయపడింది క్షతగాత్రుడు గాయాలైన శరీరం కలిగిన వాడు ఈయనకి గాత్రమే వాలమే గాత్రం అంటే అర్థండి హనుమంతుడు అంటే వాలమేనండి తోక లేకుండా మీరు హనుమంతుడు ఊరుకుంటారా అసలు తోకలేదే హనుమంతుడు పైగా మన గోదావరి జిల్లాల వాళ్ళకి అతి బాగా ఓవర్ యాక్షన్ విపరీతం అండి ఇక్కడ తోక కంటే మీరు నేను ఎక్కడో చూసాం మేము అదేదో రాయలో ఎదురు పడుతూ హనుమంతుడి విగ్రహం అక్కడ తోక ఇంకా పెద్దది అక్కడ కంటే ఎర్రవరం తోక ఇంకా పెద్దది ఎర్రవరం కంటే రామవరం తోక ఇంకా పెద్దది అసలు మన రెండు రాష్ట్రాలని మళ్ళీ కలిపేసి చుట్టేయగలిగినంత హనుమంతుడు తోక మన గోదావరి జిల్లాలోనే ఉంది అనుమానం లేదు పెద్ద తోక మన పోటీ అంతా ఎక్కడ ఉంటుందండి వాళ్ళు యాభై అడుగులు పెట్టారు మనం వంద అడుగులు పెట్టేద్దాం అంతే ఎప్పటికీ సుందరకాండ అక్కర్లో హనుమంతుడు ఏం చేశాడో అక్కడ తోక కావాలి మనకి ఆ తోక మీద వీడు కూర్చుని సెల్ఫీ దిగుతాడు ఈ అతి అతి చర్యలే మానుకోవాలి ఇది ఆధ్యాత్మికత కాదు పైగా దేవుణ్ణి అవమానించడం ఇది తోక పొడుగు పెంచితే ఉపయోగించే ఉపయోగం ఏముంటుందండి అస్తూకమైనటువంటి ఆయన ప్రజ్ఞను గుర్తించాలి కానీ తోకపొడు గురించి మన లెక్క ఇక దారికి కూడా అడ్డం దారిపోయే వాళ్ళకి అడ్డం ఇక్కడ ఆయన ఏం కోరుకోలేదు మామూలుగా కోతులకు ఎంత తోకం ఉంటుందో అంతే తోక ఉంది హనుమంతుల తోక ఇంత పొడుగుంటుందని ఎవరూ చెప్పలేదు రామాయణంలో అంచ వాళ్ళమే గాత్రం ఎందుకైంది అంటే కోతికి సహజమైనటువంటి అలంకారాన్ని ఈయన మొత్తం జాతికి అలంకారం చేశాడు ఎందుకంటే భజీవాళ్ళ గాత్రం భజేఘం పవిత్రం చాలా గొప్ప మాట ఇది భజేహం పవిత్రం పవిత్రమూర్తి అయిన హనుమంతుణ్ణి నేను భజిస్తున్నాను అన్న పవిత్రత అంటే శారీరక పవిత్రత మానసిక పవిత్రత రెండు ఉంటాయి ఖచ్చితంగా శారీరక పవిత్రత మానసిక పవిత్రత రెండు ఉంటాయి శారీరక పవిత్రత మనకు తెలుసు స్నానం చేయడం ద్వారా వస్తుంది కాస్త ఇంకేదైనా కొన్ని పదార్థాలు ద్రవ్యాలు వాడితే వస్తుంది ముందు కాస్త గాలి ఎండ తగిలేలా ఉంటే శరీరం పవిత్రంగానే ఉంటుంది వచ్చే నష్టం లేదు మానసిక పవిత్రత పొందడం ఎన్ని జన్మలకి పొందగలమో ఎవరూ చెప్పలేదు పైగా అది పొందావా లేదా అనేది మనకే తెలుస్తుంది తప్ప ఎదుటి వాళ్ళకి తెలిసే విషయం ఈయన మనస్సు ఎంత పవిత్రమైందంటే సుందరకాండలో వాల్మీకి చెబుతాడు ఒక మాట నిజమైన పవిత్రత అంటే ఎలా ఉంటుందో సుందరకాండలో వాల్మీకి చెబుతాడు హనుమంతుని యొక్క ఆలోచనలో భాగంగా సీతాదేవిని వెతుకుతున్నాడు ఎక్కడ వెతకాల సీతాదేవిని సీతాదేవి క్రికెట్ స్టేడియంలో ఉండదు కదా ఆవిడ క్రికెట్ ఆడుతుందా చూస్తుందా యుద్ధరంగంలో ఉండదు ఆయుధాగారంలో ఉండదు ముందు పాపం అన్నీ వెతికాడు అమాయకంగా వెతకాలి కదా వెతకాలి కదా ఇంతట్లో ఆయనకు ఒక ఆలోచన వచ్చింది అంతఃపురంలో వెతకాలి కానీ సీతాదేవి గురించి ఆడవాళ్ళు ఉండే చోట వెతకాలి అప్పుడు స్త్రీ కదా అక్కడే పెట్టుంటాడు పైగా పెళ్లి చేసుకుందామని కదా తీసుకెళ్ళింది అక్కడ పెట్టు ఉంటాడు అంతఃపురంలో వెతకాలి కానీ సంతలో వెతుకుతున్నాను నేను అని అనిపించి వెళ్ళి అంతఃపురంలో వెతికాడు అంతఃపురంలో వెతికితే ఆయనకి బయటపడిన దృశ్యాలు చాలా భయంకరంగా ఉన్నాయి క్షోభ కలిగించే వీడు ఇంత దుర్మార్గు కూడా అనిపించింది అప్పటికి సీతాదేవి కాకుండా ఓ పాతిక మందిని బంధించాడు అండి భర్తలను చంపేసి కొంతమందిని తీసుకొచ్చాడు బలవంతంగా కొంతమందిని తీసుకొచ్చాడు వీడు ఐశ్వర్యాన్ని అందాన్ని చూసి మోహించి వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు ఏదైతే మొత్తం మీద అలా ఉన్నారో పైగా వాళ్ళంతా ఎలా ఉన్నారు అంటే ఒంటి మీద బట్టలు కూడా సరిగ్గా లేవు రకరకాలుగా పడుకుని ఉన్నారు అక్కడ అర్ధరాత్రి వేళ ఈయన వెతికింది ఒంటి గంట సమయంలో సుందరకాండ మొత్తం కథ అంతా కలిపి ఒకటిన్నర రోజులు అయిపోయింది ఇరవై నాలుగు పన్నెండు ముప్పై ఆరు గంటలు సరిగ్గా కథ కిష్కిందలో బయలుదేరింది మొదలు ఆయన సముద్రం దాటడానికి బయలుదేరింది మొదలు అక్కడే సుందరకాండ మొదలవుతుంది అంతవరకు కిష్కిందకాండే సముద్రం ఆయన దూకింది మొదలు లంకలోకి వెళ్ళి వెతికింది తిరిగి వచ్చింది రాముడికి ఉంగరం ఇచ్చింది సహా మొత్తం సుందరకాండ ఒకటిన్నర రోజు వన్ అండ్ హాఫ్ డే రామాయణం మొత్తం మీద అతి తక్కువ కాలంలో ముగిసిన కథ ఇది అతి ఎక్కువ ప్రాధాన్యం కలిగినటువంటి కాండ కూడా ఇది అంచేతన మన జీవితాల్లో కూడా ఎంతకాలం అనేది ముఖ్యం కాదు ఏం అనేది ముఖ్యం బాలకాండ మొత్తం పన్నెండు సంవత్సరాల కథ అయోధ్యకాండ మొత్తం పదమూడు సంవత్సరాల ఒక మాసం కథ అరణ్యకాండ మొత్తం పద్నాలుగు నెలల పద్నాలుగు సంవత్సరాల కథ అది పదమూడు సంవత్సరాల రెండు మాసాల పైన కథ కిష్కింద కాండ మొత్తం ఎనిమిది నెలల కథ మొత్తం రామాయణం చదివిన పరిశోధకులు తేల్చిన విషయాలు ఎనిమిది నెలల కథ సుందరకాండ ఒకటిన్నర రోజు కథ యుద్ధకాండ మొత్తం ఇరవై ఒక్క రోజుల కథ ఇరవై ఒక్క రోజుల్లో రామరాముణ యుద్ధం ముగిసింది వాస్తవంగా జరిగింది ఏడు రోజులే అంటారు మిగిలిన పద్నాలుగు రోజులు రాముడు అక్కడి నుంచి రావడం పట్టాభిషేకం ఇవన్నీ అందులో వస్తాయి ఈ రకంగా ఏ కాండ ఎన్ని రోజులు జరిగిందో కూడా ఒక లెక్క ఉంది అందులో అతి తక్కువ జరిగింది ఏమిటి అంటే సుందరకాండ కానీ రామాయణంలో దానికే ప్రాధాన్యం దీన్ని బట్టి మనం ఏం గ్రహించాలి మనం పాతికేళ్లు బతికామా వందేళ్ళు బతికామా ప్రధానం కాదు బతికిన కాలంలో సమాజానికి ఏం చేశాం అదే ప్రధానమైన విషయం అప్పుడు అందరూ చెప్పుకుంటారు ఖచ్చితంగా శంకరాచార్య స్వామి ముప్పై ఏళ్ళు బతికారు కానీ నూట యాభై మూడు రచనలు చేశారు ఈ ఇవాళకి మా ప్రవచనకర్తలు ఎవరైనా దీని మీద మాట్లాడలేవ్వండి శంకరాచార్య పేరు ఉదాహరించకుండా మేము మాట్లాడలేమండి సాధ్యం కాదు ఆయన జగద్గురు అని చెప్పడానికి ఇంతకంటే ఉదాహరణ ఏమైనా కావాలా ఆ మాట ఎత్తకుండా మాట్లాడలేము అసలు ఎప్పుడూ ఆయన ఉదాహరణలే వస్తాయి నేను శివదండకంలో కాదు రా ఇంకో నిన్న చెప్పిన కృష్ణదండకంలో కూడా వచ్చింది వస్తుంది లేకుండా కుదరదు అది అంత మొత్తం లోకాన్ని కమ్మేశాడు ఆయన బతికింది ముప్పై రెండేళ్ళు అందుకని ఇక్కడ ఆయన ఒకటిన్నర రోజుల్లో ముగిసింది కదా ఆ రాత్రి చూస్తుండే వీళ్ళందరూ రకరకాలుగా ఉన్నారండి ఈ స్త్రీలు ముఖ్యంగా ఆయన బ్రహ్మచారి కదా నేను మొన్న చెప్పాను మీకు నియమం ఉన్న చోటే ఇష్టం ఉంటుందండి బ్రహ్మచారిగా విద్యార్థి దశలో ఉన్నంతకాలం స్త్రీలని పరస్త్రీలని చూడకూడదు ఇది కఠినంగా ఉండొచ్చు కానీ నిబంధన చూడకూడదంతే ఒకవేళ చూడవలసి వస్తే ఏదో వారు బయటకు వచ్చాక చూడాలి వారు ఉన్న గదిలోకి మనం వెళ్ళిపోకూడదు తల్లి చెల్లి ఎందుకు మినహాయింపు అంతే వీలైతే తల్లి చెల్లి విషయంలో కూడా ఈ నియమం పాటించమని చెప్పాడు వ్యాసుడు భాగవతంలో నలభై ఏళ్ల స్త్రీకి ఇరవై ఏళ్ల కొడుకు ఉంటాడు కొడుకు చెప్పిన ధర్మం ఏమిటంటే మీ అమ్మ కూర్చున్న మంచం మీద నువ్వు కూర్చోద్దు అన్నాడు ఏకశయ్య అన్నాడు అంతే ఎవరిని అనుమానించడం కాదమ్మా తప్పది కానీ ఏమీ జరగకుండా మన సంస్కృతి మేకు బిగిస్తుంది అంతే లెక్క అన్నా చెల్లెలు ఇద్దరి మధ్యలో రెండు మూడేళ్లు మించి ఈ తేడా ఉండదు ఇద్దరినీ వదిలి తల్లిదండ్రులు వెళ్ళకూడదు అనుమానం లేదు ఈ కాలం అసలే మంచిది కాదు ఎవరో ఒకరు అక్కడ ఉండాల్సిందే లేదు వీళ్ళ బంధువుని తీసుకొచ్చి ఓ ఉండి అక్కడ పెట్టాల్సిందే లేదు ఇందులో ఒకరిని మే అనమా ఇంటికి మంపాల్సిందే అన్నా చెల్లెలే కదా అక్కా తమ్ముడే మాట్లాడద్దండి ఇంకవన్నీ బలవాన్ ఇంద్రియగ్రహమో విద్వాంసం అప్పి కరసంది వ్యాసుడు చెప్పిన మాట చెబుతున్నా ఇంద్రియాలు చాలా బలవత్తరమైనవి వావి వరస పాటించని ఏ భయంకర మహామేధావని ఒట్టి మట్టి మనిషిని చేసి బారేస్తాను ఎందుకంటే ఆ ఏకాంతం అంత పని చేస్తుంది అది అసలు అవకాశం ఇవ్వకూడదు అప్పుడు హనుమంతుడికి ఏముంది నేను బ్రహ్మచారిని కదా నేను అర్ధనగ్నంగా ఉన్న స్త్రీలని చూడకూడదు కదా మరి వీళ్ళు ఇలాగే ఉన్నారు సీతాదేవి ఇక్కడుందోమో నేను వెతుకుతున్నాను నేను తప్పు చేస్తున్నానా ఒప్పు చేస్తున్నానా అయ్యో అన్నాడు ఆయన అందుకని సుందరకాండ చదవాలి మనం అందుకని చదవాలి ఇంత నిజాయితీ ఎవరికైనా ఉంటుందండి అది ఎక్కడ చూడకపోతే మనమైతే ఏమనుకుంటా అవకాశం వచ్చింది వదులుకుంటే అలాగా వీలైతే ఫోటోలు కూడా తీస్తాడు పైగా ఇంకోటి ఏం ఆలోచిస్తాడు ఇవన్నీ చూసినట్టు నేను రాముడికి వీడియో చూపించకపోతే మరి నా గొప్పతనం ఏముంది ఇక్కడ అని మొత్తం వీడియో తీస్తాడు ఈయన చేసిన పని వల్ల రాముడు కూడా సరదాకి ఈ వీడియో చూడాలి ఇప్పుడు ఈ పిచ్చి పనులు హనుమంతుడు చేయాలి అసలు నేను బ్రహ్మచారిని కదా వీళ్ళు అడ్డదిడ్డంగా ఉన్నారు ఆయనకి భార్యలో ఇంకోళ్ళు నాకు అనవసరమైన విషయం వీళ్ళని నేను ఇలా చూడొచ్చా కానీ మళ్ళీ వెంటనే ఇంకో అనుమానం వారు చూడకపోతే సీతాదేవిని వెతకడం ఎలాగా ఇక్కడ హనుమంతుడి మనస్సులో రావుడు మనసులో ఉన్న అనుమానం ఏమిటంటే సీత పవిత్రంగానే రావణాసురుణ్ణి అంగీకరించకుండా ఉంది అనుకోవడానికి కూడా లేదండి రకరకాల అనుమానాలు ఉంటాయి ఏమో ఏం జరిగిందో తెలుసుకోవాలి కదా ఆ విషయం తెలుసుకుంటే వెంటనే వెళ్ళిపోవచ్చు ఇంక వెతకడమే అనవసరం కానీ తెలియాలి కదా సగం సమాచారంతో పెడతా అప్పుడు ఆయన ఎలా ఆలోచించారంటే మనోకి సర్వేషాం ఇంద్రియాణం ప్రవర్తనే సుభా సుభా శుభాశుభాస్వస్థాసు తచ్చమే సువ్యవస్థితం సుందరకాండలో ఉంటుంది సుందరకాండ ఇందుకోసం చదవాలి ఆయన ఏమనుకున్నారంటే వాళ్ళు అలా పడుకుంటే నేనే ఏను వాళ్ళు పడుకోమని నేను చెప్పానా లేదు వాళ్ళు ఇలా పడుకున్నారు కాబట్టి వాళ్ళని చూద్దామని వచ్చాను నా ఉద్దేశం పరమ పవిత్రం కదా నా ఉద్దేశం సీతాదేవిని వెతకడం అంచేత నా మనస్సు పవిత్రంగా ఉంది వాళ్ళు ఎవరో వేరుగా ఉండవల్ల నేను అపవిత్రున్నయ్యే అవకాశం లేదు భజేకం పవిత్రం అంటే అర్థం మనము చూడకూడని దృశ్యాలు చూడవలసి వచ్చినప్పుడు వెళ్ళకూడని మార్గంలో వెళ్ళవలసి వచ్చినప్పుడు కళ్ళు మూసుకుంటే నడవలేమండి ఎలా నడుస్తావు మనస్సు మూసుకోగలిగితే చాలు అందరూ మనకి ఎలా కనపడుతున్నారు అలా కనపడుతున్నారు అనకూడదు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉంటారు లోకాన్ని అంతటి మనం మారుస్తామా మహాకవి జాషువా చెప్పినట్టుగా లోకము మూజగా మూకుడు ఉండునే మొత్తం ఊకడుతో మూసేస్తావా నీవల్ల కాదు అయితే నువ్వు చూడకుండా ఉండు అంతే చూడకుండా అంటే కళ్ళు చూస్తున్నాయి కదా మనస్సు చూడకుండా ఉండొచ్చండి కళ్ళు చూడకుండా చూస్తున్నా కూడా మనస్సు చూడకుండా ఉండొచ్చు మీ కళ్ళు నా వైపు ఉండొచ్చు కానీ మీరు వింటున్నారని నేను చెప్పలేను ఎందుకంటే ఇంటి దగ్గర ఏవో విషయాలు ఆలోచిస్తూ కూడా మీ కళ్ళు నన్ను చూస్తాయి మీరు నిజంగా వింటున్నారో లేదో నేను గ్రహించవచ్చు ఎలాగో తెలుసా మీ కళ్ళల్లో కళ్ళు పెట్టి రెండు నిమిషాలు చూస్తే నల్ల గుడ్డు అటు ఇటు కదులుతోందంటే ఆర్ నాట్ లిజలింగ్ లెక్క అది వేరే ఆలోచన చేస్తున్నట్టే లెక్క కానీ ఇప్పుడు అందరి కళ్ళల్లోకి నేను కళ్ళు పెట్టి చూడడం మరి అడితే మొగాల కళలోకి చూస్తే ఒక నేరం ఆడాళ్ళ కళలోకి చూస్తే మహానేరం ఈయనకి ఏం పని అంటారు మేము ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వాళ్ళకి బాగా తెలుస్తుంది ఎదురుగా పిల్లలు ఉంటే వాడు వింటున్నాడో లేదో మేము కనిపెట్టేసేవాళ్ళం ఏదో గుడ్డు ఏదో జరుగుతుంది నేను విన్నట్టు మీకు ఎలా తెలిసిందని వాడు ఇదే రహస్యం మన ఎదురుగా ఉన్నవాళ్ళు మన మాటలు వింటున్నప్పుడు కంటి గుడ్డు నల్ల గుడ్డు అటు ఇటు కదులుతోందంటే వాళ్ళు వినడం లేదు వాళ్ళ మనస్సు ఎక్కడ ఉంది ఊరికే చెవులు ఇటు ఉన్నాయి అంచత చెవులు ఉండని కళ్ళు కూడా ఉండని మనస్సుటో ఉంది కదా కొన్నిట్లో సాధ్యం అవుతుంది కదా చెడ్డ విషయాల్లో సాధ్యం చేయొచ్చుగా మంచిలో ఎందుకు చేయాలి ఓ పక్క పారాయణ చేస్తూ మనస్సు ఎక్కడో ఉంది ఈ దరిద్ర పరిస్థితి కంటే దరిద్ర పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా మనస్సు పారాయణలో ఉంటే అది భజేకం పవిత్రం భజేకం పవిత్రం వినకూడని మాటలు వింటున్నావు అండి వారు ఎవరో సోది సొత్తి చెబుతున్నారు మనకు కూర్చోబట్టి సుత్తి కొడుతున్నారు వదలమంటే వదలరు కానీ నువ్వు పారాయణ చేసుకో మనస్సులో ఆయన దగ్గర మాత్రం అంటూ ఉండు కాసేపటికి లేచిపోతాడు గొడవలేదు అంతేకాని ఏ బంధువులు ఉంటారు దగ్గర బంధువులు ఏమంటామండి వాళ్ళు వెళ్ళరు ఏమన్నా వెళ్ళలేదనుకో ఏం చెప్పినా వినరు అంటారు ఇక్కడ అంతే వింటున్నట్టు నటించడమే ఎలాగ నటించడం మనస్సులో పారాయణ నడుస్తూ ఉంటుంది హాయిగా లేకపోతే జప నమస్వాయి నడుస్తుంది వాక్కొని బండు నెప్పిట్టింది మనకు అనవసరం మరి దొంగ పని విషయంలో ఇలా చేయగలం మంచి పని విషయంలో చేయలేమండి ఈ నటన అదే చేశాడు హనుమంతుడు మనోకి హేతు సర్వేష మనస్య మూలం అన్నిటికీ ఇంద్రియాణం ప్రవర్తనే కాలేలా ఉంది చెయ్యేలా ఉంది అనేది పెద్ద విషయం కాదు ఇక్కడ మనస్సే మూలం అటువంటప్పుడు శుభాశుభాస్వాస్థాసు శుభంలో కానీ అశుభంలో కానీ తత్సమే సువ్యవస్థితం నా మనస్సు చాలా నిగ్రహంతో ఉంది కాబట్టి నేనే తప్పు చేయడంలా బ్రహ్మచర్యాన్ని కాపాడుకుందుకు ఇంత నియమం పాటించాడు అందుకోసం సుందరకాండ సాధవం అని చెప్పారు భజే వాయుపత్రం భజే కంపమిత్రం భజే సూర్యమిత్రం సూర్యుడికే మిత్రుడు అని పేరుంది ఈయన సూర్యుడికి మిత్రుడు ఈయనకి చదువు చదువుకోవాలనిపించినప్పుడు తండ్రిని అడిగాడు కేసరిని నాన్నగారు ఎక్కడ చదువుకోవాలని అడిగాడు నాయన నువ్వు వాయుదేవుడు వరప్రసాదం వల్ల పుట్టూ ఆయన్ని అడగరా అన్నాడు వాయుదేవుడి గురించి మహా తపస్సు చేసి ఆయన్ని ప్రత్యక్షం చేసుకుని అడిగితే నాయన నువ్వు నా కుమారుడు నీకు చదువు వాడు వాహ ఆకాశంలో సూర్యుడు అక్కడే ఉన్నాడు రా అంటే ఆయన చెప్పడానికి సిద్ధంగా ఉన్నాడు కానీ సిద్ధంగా ఉన్నాడా అని అడిగాడు తప్ప ఎండ ఎంత ఉంటుంది డిగ్రీలు ఎంత ఉంటాయని అడగలేదు ఆయన దగ్గరికి వెళ్ళి వాయుదేవుడు తెలుసుకుని మా అబ్బాయికి చదువు చెబుతావా అన్నాడు మరి నా తీక్ష్ణతగా తట్టుకోవాలి కదా ఆయన తట్టుకుంటాడులే అన్నాడు సూర్యుడు ఈ చివరి నుంచి ఆ చివరికి అస్తాద్రికి వెళ్ళంటే అంటే భూమి ఒక్కసారి గుండ్రంగా తిరిగేలోగా ఆయన దగ్గర నేర్చుకున్నాడు రాత్రి మళ్ళీ పడుకున్నాడు పొద్దున మళ్ళీ నేర్చుకున్నాడు ఇలాగ హనుమంతుడు సూర్యునికి శిష్యుడే నవ వ్యాకరణాలు నేర్చుకున్నాడు అనేక భాషలు నేర్చుకున్నాడు సకల శాస్త్రాలు నేర్చుకున్నాడు అంటే అందుకే పద్యం రాస్తారు ఆయన గురించి మహానుభావులైన కవులు ఎండకు ఎదురుగా నిలిచిన ఆతండు ఘనుడు కుడిచి చల్దని నీడల కూర్చుంటే చదువు మన్నన చదువరి ధర ఒడుగులు ఇవాళ మన పిల్లల్ని ఏసీ క్లాస్ రూముల్లో పెట్టాం ఏసీ బస్సుల్లో పెట్టాం కష్టపడి వచ్చారని ఇంట్లో కూడా ఏసీ పెట్టాం చివరకు వాడు మనకి గోసి పెట్టాడు వృద్ధాశ్రమంలో బారేసి ఒక గోసి పెట్టాడు నువ్వు నాకు ఏసీ పెట్టావు నేను నీకు గోసి పెట్టాను అన్ని ఏసీలే చదువు రావట్లేదు ఇక్కడ ఏసీ ఖర్చు అవుతోంది ఇక్కడ హనుమంతుడు ఎండకు ఎదురుగా నిలిచి చదువుకున్నాడు విద్యార్థి నాస్తి విద్యార్థిన సుఖం సుఖార్థిన కుతో విద్య సుఖం కావాలి అంటే చదువు రాదు చదువు కావాలంటే సుఖం వదిలేయాలి పిల్లలకి అది అలవాటు చేయాలి కష్టపడి చదువుకోవడం అంటే ఊరికే ఆ పుస్తకం చదవడం కాదు చెమట పట్టాలి అలా కూర్చోవాలి చదువుకోవాలంతే వాటికి అన్ని సౌకర్యాలు విపరీతంగా కల్పించద్దు అక్కడ సగం సౌకర్యాలే ఉండాలి విద్యార్థికి ఎప్పుడు ఇంకా మొహమాటం లేకుండా చెప్పాలంటే కాస్త కాలు కడుపు కాలుతూ ఉండాలి కొంచెం పూర్తిగా ఫూటుగా బొబ్బట్లు వేసి రసి పెట్టెత్తే పడుకుంటాడు చదవడు ఇంకా వాళ్ళకి ఇంత తక్కువ వయ్యేసరికి తల్లిదండ్రులు కంగారు పడిపోతుంటారు కారణం ఏమిటంటే మా అమ్మ నాన్న తొమ్మిది మందిని అన్నారు అందుకని ఇలాగే పెంచారు మనం అలా కాదు కదా ఇద్దరినో ఒకరినో కన్నావు ఎక్కడ మా అమ్మాయి మా అబ్బాయి ఓ గేదోడం దువ్వినట్టు దువ్వేయడమే ఇక్కడ ఈ దువ్వేయడమే వాళ్ళని పాడు చేస్తుంది కష్టపడితే కష్టపడాలి చదువుకోవాలంటే చెమట పడుతుంది పట్టకుండా ఎలా ఉంటుంది చెమట పట్టింది కాబట్టి ఫ్యాను ఫ్యాన్ అంటే ఏసీ అప్పుడు మళ్ళీ పరుపు పరుపు నాకు చదివేందుకు వస్తుంది మా కురుపులు వస్తాయి కూర్చున్న కూర కూర్చున్న ఎలా కూర్చుని చదువుకోవాలంటే సగం సౌకర్యాలే ఉండాలి చదువుకోవాలని చెప్పాలి మేము అలాగే చదువుకున్నామని చెప్పాలి వాడు మళ్ళీ పొద్దున వాళ్ళ పిల్లలకు వాళ్ళు అలాగే చెప్తారు ముందు ముందు ఇబ్బంది పడతారు పిల్లలు మా అమ్మ నాన్న తాను పెద్ద అయిన తర్వాత నలభై ఏళ్ళు వచ్చాక అర్థం అవుతుంది నాన్నగారు చెప్పారంటే ఇందుకే కదా చెప్పింది అది చదివే విధానం అందుకని ఎదురుగా నేలబడి చదివాడు అందుకే సూర్యమిత్రం భజే వాయుపుత్రం భజే సూర్యమిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మరూపం భటంతు హనుమంతుడిని త్రిమూర్తి స్వరూపుడుగా భావిస్తారు భజే రుద్రరూపం ఎందుకో తెలుసా శివుడు సాక్షాత్తు రామసేవ చేయడం కోసం హనుమంతుడై పుట్టాడు శివుడే హనుమంతుడు హనుమత్ హనుమంతుని యొక్క అష్టోత్తర నామాల్లోనూ సహస్రనామాల్లోనూ కూడా ఉండడు రుద్రవీర్య సముద్భవ అని ఉంటుంది ఖచ్చితంగా ఆ తేజస్సులో వాయుదేవుని బలంతో పాటుగా శివవరప్రసాదం కూడా ఉంది శివుడే పుట్టాడు ఎందుకని శివుడు ఎప్పుడూ నిరంతరం ఏం చేస్తాడు శ్రీరామ రామ రామే తిరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామవరాననే ఎప్పుడూ ఎప్పుడు శ్రీరామ రామ శ్రీరామ రామ శ్రీరామ రామ అనేటువంటిది ఎందుకంటే రామాయణం కేవలం ఈ త్రేతాయుగంలో జరగలేదు ఇదే రామాయణం అంతకుముందు త్రేతాయుగం లో జరిగింది అంతకుముందు త్రేతాయుగంలో జరిగింది ప్రతి మహాయుగంలోనూ త్రేతాయుగం వస్తుంది అప్పుడు రామాయణం జరిగింది అంతకుముందు రామాయణం జరిగింది అందుకే రామాయణ పాఠాలలో భేదాలు ఉంటాయి గమనించాలి పురాణాల పొక్కిటి పురాణాలు కాదు పద్దెనిమిది పురాణాల్లో మీరు రామాయణ కథలు చూస్తే కొన్నింట్లో ఒకలాగా కొన్నింట్లో ఒకలాగా ఉంటాయి ఎందుకు ఉంటాయంటే ఇప్పుడు నడుస్తున్నది శ్వేతవరాహ కల్పం దీనికంటే ముందు మేఘవాహన కల్పం దానికంటే ముందు పద్మకల్పం దానికంటే ముందు బ్రహ్మకల్పం ఇన్ని కల్పాలు ఉన్నాయి ఏ క ఆయా కల్పాల్లో ఉన్నటువంటి రామాయణ కథలన్నీ వరుసగా చెప్పుకుంటూ వచ్చారు అవన్నీ గ్రంథాల్లో ఉన్నాయి అందుకని పాఠాంతరాలు ఉంటాయి అద్భుత రామాయణంలో ఒకలా ఉంటుంది ఆనంద రామాయణంలో ఒకలా ఉంటుంది ఆశ్చర్య రామాయణంలో ఒకలా ఉంటుంది మనం ఈ కలియుగంలో నమ్మవలసింది ఆచరించవలసింది వాల్మీకి రామాయణం మాత్రమే మిగిలినవి మనకి ప్రమాణం కాదు మామూలుగా కవిత్వం కోసం వర్ణన కోసం చదువుకోవచ్చు తప్పు లేదు ఇది జరిగిందా లేదా అని అనుమానం వస్తే మనం ఇరవై నాలుగు వేల శ్లోకాలకి పరిమితమైన వాల్మీకి రామాయణమే చదవాలి మళ్ళీ తెలుగు రామాయణాలు కూడా ఆ విషయంలో ప్రమాణం కాదు ఎందుకంటే తెలుగు కవులు వాళ్ళ సరదా కొద్దీ వాళ్ళ కల్పనలు కొన్ని చేస్తారు అది ప్రమాణం కాదు కవిత్వం మంచిది కానీ ప్రమాణం జరిగిందా లేదా ఈ విషయం అంటే వాల్మీకి రామాయణం చూడాలి ఈ యుగానికి అది ప్రమాణం అన్ని యుగాలకే అదే అనుకోకూడదు పొరపాటు భారతము అంతే అలాగా ఇక్కడ భజ భజే రుద్రరూపం భజే బ్రహ్మరూపం శివుడే సాక్షాత్తు హనుమంతుడుగా పుట్టాడు ఆ శివకేశవుల మైత్రి అన్ని యుగాలలోనూ కొనసాగిందండి ఆ శివకేశవులు ఉన్నవాళ్ళే తర్వాత రామాంజనేయులుగా జన్మించారు తర్వాత నరనారాయణులుగా జన్మించారు వాళ్ళే కృష్ణార్జునులుగా జన్మించారు వారే ఈ యుగంలో రామకృష్ణ పరమహంస వివేకానందుడుగా జన్మించారు ఆ మైత్రి అలా కొనసాగుతుంది ఎందుకంటే ధర్మాన్ని స్థాపన చేయాలంటే మహత్తరమైన భగవత్ శక్తి ఉండాలి మానవ శక్తి సరిపోదు అందుకని శివకేశవులు ఎప్పుడూ అవతారం ధరిస్తూ ఉంటారు ఇగో ఈ జన్మలో అవతారం ఇది ఆ జన్మలో అవతారం ఇది అందుకని భజే రుద్రరూపం భజే బ్రహ్మరూపం పఠించు కాబోయే నవమ బ్రహ్మ అందుకనే బ్రహ్మరూపం అని ఇప్పుడు ఏమంటున్నారంటే అచ్యుతరామయ్య గారు ప్రభాతంబు నామ సంకీర్తనం చేసి పొద్దున్న సాయంత్రం కూడా నీ నామ సంకీర్తన చెయ్యాలయ్యా అన్నారు అంటే పొద్దున్న సాయంత్రం కూడా ఈ దండకం ఒక్కసారి చదవచ్చు ఇప్పుడు నేను చదివితే రికార్డ్ అయింది కదా ఐదు నిమిషాలు కూడా ఉండదు అది ఐదు నిమిషాల్లో అయిపోతుంది స్నానం చేసి పొద్దున్న సాయంత్రం స్నానం చేయగానే బయటకు వచ్చి కూర్చొని ఒక ఐదు నిమిషాలు చదువుకోవచ్చు పూజా మందిరంలో తర్వాత మన పని మనం చూసుకోవచ్చు అనంతమైన శక్తి వస్తుంది అనంతంగా భగవంతుడి కృప మీ అందరి మీద వర్షిస్తుంది పైగా తెలుగులో ఉంది మనకు అర్థమవుతుంది శుభ్రంగా ఎంత హాయిగా ఉందండి భాష ప్రభాతంబు సాయంత్రమును కూడా నీ నామ సంకీర్తనం చేసి నీ రూపు వర్ణించి నీ రూపాన్ని వర్ణించాలని నేనేం చేస్తున్నానంటే నీ మీదనే దండకం బొక్కటింగ్ చేయను ఊహించి నీ మీద దండకం రాయాలి అనుకున్నానయ్యా అంటున్నారు అచ్యుతరామయ్య గారు అనుకుని ఏం చేశాడు నీ మూర్తిని గాంచి నీ అందమూహించి దండకం రాయాలంటే దైవం మీద ఆయన అందంగా లేకపోతే మనం రాయగలమా మరి కోతి అందంగా ఉంటుందా లోకంలో ఎప్పుడైనా అందంగా లేని వాళ్ళని ముఖం అంట మరి ఈ కోతిని ఎందుకండి మనం ఎంత గౌరవిస్తున్నాము అంటే ఇక్కడ మనకి అందం సమస్య కాదక్కడ ఆయన వ్యక్తిత్వం సమస్య ఆయన పరాక్రమం ముఖ్యమైంది ఆయన ధైర్యం ఆయన త్యాగం ఆయన ధైర్యం సత్యం ఆయన ధర్మం ముఖ్యమైనవి లోకంలో కూడా మనం అలాగే భావించాలి లోకంలో ఇప్పటికీ మనకి పెద్ద జబ్బు ఏమిటంటే మనిషి కనపడక అలా ఉన్నాడేటి దరిద్రంగా ఇది ఎలా తెలిసింది ఆ విషయం ఈ దరిద్రంగా దానికి అర్థం ఏమిటి చెప్పండి నాకు దీనికి అర్థం ఉందా ఎక్కడైనా దిగంటూ చూస్తే దరిద్రం అంటే పేదరికం అంటే పేదరికం అంత అసహించుకోవలసింది ఏం లేదమ్మా ఇతరుల్ని దోచుకుని కోట్లు కోట్లు సంపాదించడం కంటే ఎవరిని దోచుకోకుండా పేదవాడుగా ఉండడం చాలా గొప్ప లక్షణం అండి నువ్వు ఎందుకయ్య ఇంత పేదవాడుగా ఉన్నావు అంటే నేను ఎవరిని దోచుకోలేదని చెప్పండి దోచుకునే ధనవంతులు అవుతున్నారు కోటో రెండు కోట్లు ఉంటే వేరండి వేల కోట్లు ఎలా వచ్చేస్తున్నాయి ఆస్తులు ఎన్ని భూములు ఆక్రమించకపోతే ఎంతమందిని ఏడిపించుకు తినకపోతే ఈ ఆస్తులన్నీ వస్తున్నాయండి మరి వీళ్ళ దుర్మార్గులు పేదవాళ్ళా పేదవాడు ఎవడు ఇబ్బంది పడుతున్న వాడు ఆర్థికంగా ఆ విషయం చెప్పుకునేందుకు ఏం బాధపడి నేను అవన్నీ దోచుకోలేదే అందుకే ఇలా ఉన్నాను నీకు మళ్ళీ దోచుకుంటే చాలా పెద్దవాడిని అయ్యేవాడిని అని చెప్పండి మూతి పగిలినట్టు ఉంటుంది జవాబు మళ్ళీ చేయకుండా ఉంటాడు ఆ పని దేశంలో పేదరికాన్ని ఎప్పుడు ఆక్షేపించడానికి వీలు లేదండి శీలం కోల్పోతే చెప్పండి విద్య లేకపోతే చెప్పండి ప్రవర్తన మంచిది కాకపోతే చెప్పండి చేతకాని వాళ్ళ కూర్చుంటే చెప్పండి ఆర్థిక పరిస్థితుల గురించి మాట్లాడతారు ఏమిటండి ఎవరు ఆర్థిక పరిస్థితిని ఎవరు నిర్ణయిస్తారమ్మా మొత్తం ఇండియా పరిస్థితి ఏమిటో తెలుసా ఈవేళ మీకు స్వాతంత్ర అమృతోత్సవాల సందర్భంగా పేపర్లో వచ్చిన వార్త కడుపు ఉడికిపోయింది నాకు ఇదే నా దేశం అని స్వాతంత్రం వచ్చిన కొత్తలో ముప్పై కోట్లు జనాభా అప్పుడు ఎనభై శాతం మంది పేదలు ఇప్పుడు నూట ముప్పై ఆరు కోట్ల జనాభా ఇప్పుడు ఎనభై శాతం మందే పేదలు ఏం చేసాం డెబ్బై ఐదేళ్లలో శ్రద్ధాంజలి ఘటించం పోయిన నాయకులకి అంతకంటే చేసింది ఏం లేదు ఇక్కడ మాటిమాడికి సమాజ్ దగ్గర పోలెడ్డం అంతే డెబ్బై ఐదేళ్లలో మనం సాధించిందేం కనపడడం లేదండి మరి కొందరు విసిగతి ఏమీ సాధించలేదండి స్వాతంత్రం అంటే ఉందండి అప్పుడు ఎనభై శాతం అంటే ముప్పై కోట్లు ఎనభై శాతం మీరు లెక్కేసేయండి ఇరవై కోట్ల పైన ఇరవై ఐదు కోట్ల వరకు పేదవాళ్ళే ఇప్పుడు నూట ముప్పై ఆరు శాతంలో ఎన కోట్లు ఎనభై అంటే వంద కోట్లపైన పేదవాళ్ళే ఏమైంది ఎందుకున్నారు హిందూ ధర్మాన్ని మనం అనుసరిస్తే దేశంలో పేదరికం ఉండదండి ఒక హిందువుగా చెబుతున్నా మొహమాటం నాకు ఏ వ్రతం చేసినా ఏ పూజ చేసినా దయచేసి పేదవాళ్ళకి దానం చేయండి అమ్మా పేదవాళ్ళకి దానం చేయండి ఉన్నవాళ్ళని మా మొహాన భారత్ పట్టుకొచ్చి ఇక్కడ పంచలు పళ్ళు పారితోషికారు ఎక్కువై మేము ఏడుస్తున్నాం ఇక్కడ అందుకే నేను ఎవరు ఇవ్వద్దని చెబుతాను చాలా ఖచ్చితంగా ఉంటాను ఆ విషయంలో కోపం రావచ్చు కొంతమందికి మేము పట్టుకొచ్చాను తీసుకునే పుచ్చుకోను నేను పేదవాడిని కాదు నా మీద గౌరవంతో మీరు ఇవ్వక్కల కార్యకర్తలు ఇస్తారు నేనే ఊరికే చెప్పట్ల చాలా మటు చోట్ల చెప్పాను నేను ఊరికే ఏం చెప్పట్లా నాకు చాలు వారు ఇస్తారు డబ్బు ఇచ్చి పంచలిచ్చి పారితోషికాలు ఇచ్చి మమ్మల్ని చెడగొట్టకండి మా కుటుంబం సుఖంగా ఉన్నాం ఉండదు మనం ఓ తోసి మా మాబోకి మాకేమనిపిస్తుంది అంటే కోట్లు వచ్చేస్తున్న ట్యాక్స్ ఎందుకు కట్టడం నేను ట్రస్ట్ పెడతాను నాశనం ఇంకా దానికి మళ్ళీ ఎవరు సెక్రటరీలు మా అబ్బాయి సెక్రటరీ మా కోడలు కారేదారు ఇంకేముంది ఇక్కడ అయిపోయాయి నాకు సంబంధం సంబంధం లేకపోవడం ఏంటి అబ్బాయి కోడలు ఉన్నాక లేదా భార్య మొత్తం ట్రస్ట్లో దాసి పెట్టేసేయడం శుభ్రంగానే ఇక్కడ ట్యాక్స్ కట్టక్కల లేకపోతే నీ ట్యాక్సీ పేరు మీద ఊరికే పుస్తకాలు సైకిళ్ళు పంచిపెడతారు తర్వాత పదేళ్ళు అయిన తర్వాత ఆ భూమి అంతా అబ్బాయిలు అమ్మాయిలు ఆక్రమించుకుంటారు ట్రస్ట్ మూసేశారు జరిగే భాగవతాలే ఇవి కనీసం వేదాంతం జ్ఞానం వైరాగ్యం బోధిస్తున్న మమ్మల్ని నిరాడంబరంగా ఇలా బ్రతక చాలు నాకు దేనికి లోట్లేదు ఆభరణాలు కూడా పుష్కలంగా ఉన్న ఏమి లోట్లేదు నిన్నో మొన్న గండ కూడా వేశారు ఇంకా వేసుకురాలేదు ప్రయాణం కదా కాలికి గండ కూడా వేశారు బెంగుళూరులో ప్రయాణం కదా అని వేసుకురాలా ఏం లోటేం లేదండి అయినా పాపం ఏమనుకుంటే మేము ఇచ్చాం పుచ్చుకోవాలా మేము ఇచ్చాం పుచ్చు ఇచ్చిందంతాన్ని పుచ్చుకోవాలా అసలు ఇవ్వడం ఏమిటండీ పుచ్చుకోవడం ఇచ్చి పుచ్చుకోవడా లేకుండా ఇలా అయిపోగానే నేను ఎలా వెళ్ళిపోతాను మీరు ఎలా వెళ్ళిపోలేరా అయిపోతుంది కదా ఇవ్వడం పుచ్చుకోవడం ఏమిటండి ఇదంతా అహమే నిజం చెప్పాలంటే అహం నేను ఇవ్వాలి పుచ్చుకోవాలి నేను ఇవ్వాలి పుచ్చుకోవాలి నాకు ఏదో ఇచ్చిన సంతృప్తి కావాలి మీ అందరినీ సంతృప్తి ప్రచారం మా వల్ల అవుతుందా మేము ఇటువంటి దండకాలు చదివాక హనుమంతుని గురించి విన్నాక అలా పుచ్చుకోలేమమ్మా కింద చెయ్యి ఉంటే చాలా అవమానంగా ఉంటుంది మన చెయ్యి ఎప్పుడు పైన ఉండాలి ఇలా ఉండకూడదు అసలు చెయ్యి ఆ మాత్రం స్వాభిమానంతో మేము తప్ప అది వద్దంటాం ఖచ్చితంగా అంత వెళ్ళిపోవడం మేము రెండో మాట మాట్లాడొద్దాం ఎందుకంటే ఇలా బతకాలంటే ఇలాగే ఖచ్చితంగా ఉండాలి బాధపడిన సరే ఆయన అలాగే ఉండడం తే ప్రభాతము సాయంత్రం నీ నామంకీర్తనం చేసిన అష్టోత్తరం కానీ సహస్రంగా లేకపోతే ఈ దండకంగా చదువుకుంటే ఎంత ఆనందంగా ఉంటుంది అందుకని సుందరకాండ చదవాలి మనం అందుకని చదవాలి